భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వైశాఖ మాసపు మంగళవారం. ఈ రోజున హనుమంతుని యొక్క కొన్ని కథలను విందాం. పైగా ఇరవై రెండవ తేదీ హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి లోపు ఈ కథలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి హనుమ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. హనుమంతుడు గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామస్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నటువంటి హనుమ ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తితో శ్రద్ధతో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయి. ఎక్కడైతే రామనామ జపన జరుగుతుందో అక్కడకు హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చొని రామనామాన్ని భజిస్తాడు. హనుమ ఉన్న చోట భక్తి రసం సెలయేరులా పారుతుంది. రావణ కథాంతరం Ayodhya లో శ్రీ సీతారామ పట్టాభిషేకం జరిగిన తర్వాత హనుమంతునికి ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడిగాడు. రామచంద్ర ప్రభు, నా హృదయంలో మీ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచిపోవాలి. అదేవిధంగా ప్రతి క్షణం రామనామస్మరణ తప్ప వేరే ధ్యాస నాకు కలగకూడదు ప్రభు. మీ నామస్మరణతోనే నా ఈ జన్మ పునీతం కావాలి. అంతకన్నా వేరొక భాగ్యం ఉంటుందా ప్రభు? ప్రతి క్షణం నాలుకపై మీ నామస్మరణ ఉండేలా కోరుకుంటున్నాను. ఈ కోరికను తీర్చమని మిమ్మల్ని వేడుకుంటున్నాను ప్రభు అంటూ హనుమ రాముణ్ణి వేడుకున్నాడు. అందుకు శ్రీరామచంద్రుడు తదాస్తు అని అన్నాడు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమ పాత్రుడగు హనుమను చూసి ఒక చిరునవ్వు నవ్వింది. హనుమ, నీ ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞచే ఉండగలవని వరమిస్తున్నాను అంటూ ఆశీర్వదించింది. ఒకప్పుడు వశిష్ఠుని పుత్రుడు అయిన పరాశర మహర్షి ఉండేవాడు. అతని దగ్గరకు వచ్చిన మైత్రేయుడు అనే ఒక ముని నమస్కరించి అతనిని ఒక మాట అడిగాడు. మహర్షి, కలికాలంలో దుఃఖాలను దూరం చేసేది, దరిద్రాన్ని పోగొట్టేది, వ్యాధుల నుండి రక్షించేది, సర్వదా విజయాలను చేకూర్చేది అయిన మంత్రం ఏదైనా ఉంటే తెలియజేయండి అంటూ పరాశర మహర్షికి నమస్కారం చేశాడు. మైత్రేయుడి మాటలకు ఆ మహర్షి సంతోషించాడు. మైత్రేయ, మంచి ప్రశ్న వేశావు. నీ ద్వారా లోకానికి ఉపయోగకరమైన మంత్రాన్ని చెప్తాను విను. అది సకల వేదశాస్త్ర పురాణదుల సారమే, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది. నేను ఒకసారి సరయూ నది దగ్గర ఉండగా నా తండ్రి వశిష్ఠుడు నాకు వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాన్ని ఉపదేశించాడు.
శివ వైష్ణవ శాక్తేయ గాణాపత్య మంత్రాలు వెంటనే సత్ఫలితాలను ఇవ్వవు. వెంటనే ఫలితమిచ్చే మంత్రాలలో లక్ష్మీనారాయణ విద్య, భవానీ శంకర విద్య, సీతారామ మహావిద్య, హనుమన్మావ విద్య చాలా ముఖ్యమైనవి. వీటి ద్వారా నృసింహ విద్య, బ్రహ్మాస్త్ర విద్య, అస్తార్ణ మారుతి విద్య, ఎనిమిదవది సామ్రాజ్య లక్ష్మీ విద్య, తొమ్మిది మహాగణపతి విద్య, పది సౌర విద్య, పదకొండవది దక్షిణకాళీ విద్య, పన్నెండవది చింతామణి విద్య. వీటిని ద్వాదశ విద్యలు అంటారు. వీటిలో దక్షిణ కాళికా విద్య ఒక్క రాత్రిలో ఏ ఆచారము పాటించకపోయినా ఫలితాన్ని ఇస్తుంది. అస్తార్ణ మారుతి విద్య ఇంకా తక్కువ సమయంలో ఫలితం ఇస్తుంది. ఇందులో అనులోమ ప్రతిలోమంగా యాభై వర్ణాలు ఉంటాయి. బాగా జపిస్తే బ్రహ్మాస్త్ర విద్య మంచి ఫలితాన్నే ఇస్తుంది. నృసింహ విద్య ఇంతకంటే తక్కువ కాలంలో ఫలిస్తుంది. పరాశర మహర్షి చెప్పే విషయాలను శ్రద్ధా భక్తులతో వింటున్నాడు మైత్రేయుడు. వీటన్నింటికంటే గురువు ద్వారా పొందిన పంచవక్త్ర హనుమాన్ మంత్రం శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఈ జప మంత్రం మహత్యం వల్లనే అగస్త్యుడు సప్త సముద్రాలను వీటిని పు పుడిసిలిలో పట్టి తాగగలిగాడు. అర్జునుడికి భీముడికి శత్రువులను జయించే శక్తి దీనివల్లే కలిగింది. విభీషణుడు ఈ మంత్రం వల్లే శాశ్వత సంపదను శ్రీరామానుగ్రహంతో పొందాడు. హనుమన్ మంత్రం చేత జయం, గౌరవం, రాజ్యం, జనవశ్యం, అచంచల భాగ్యం కలుగుతాయి. ధర్మార్థ కామ మోక్షాలు, ఆపదలను పోగొట్టుకోవటం, శత్రుజయం, నిగ్రహానుగ్రహ శక్తి దీనివల్లే సాధ్యమవుతుంది. వాక్సిద్ధి, పుత్ర సంతానం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే గురుముఖత ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది గురువును సంతృప్తిపరిచి ధ్యానిస్తే గొప్ప ఫలితం ఉంటుంది. పరిశుద్ధమైన మనసుతో నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలి. అన్ని విద్యలకు ఇది ఆధారమైన మంత్రం. పంచవక్త మహావిద్య గురు కృప వల్ల సామ్రాజ్య సాధనకు తోడ్పడుతుంది. శ్రీ ఆంజనేయ మహత్వాన్ని వెయ్యి శిరస్సులున్న ఆదిశేషుడు కూడా వంద సంవత్సరాలు చెప్పినా తరగదు అని పరాశర మహర్షి మైత్రేయ మునికి శ్రీ ఆంజనేయ మంత్ర మహత్యాన్ని వర్ణించి చెప్పాడు. ఈ విధంగా శ్రీ రామదూత హనుమ ఏ విధంగా తమ భక్తుల జీవితాలను కటాక్షించాడో చెబుతాను విను అంటూ శ్రీ ఆంజనేయ స్వామిని అర్చించి తరించిన భక్తుల చరిత్రలను పరాశర మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. మైత్రేయ ముని రెండు చేతులతో సవినయంగా నమస్కరించి పరాశర మహర్షి చెప్పే శ్రీ రామదూత మహత్యం వినడం మొదలుపెట్టాడు.
త్రేతాయుగంలో చంద్రకోణం అనే ప్రసిద్ధి చెందినటువంటి నగరం ఉంది. దాన్ని విజయుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థుడు కూడా. యుద్ధ విద్యలో చెయ్యి తిరిగినవాడు. నాలుగు దిక్కులలో ఉన్న రాజ్యాలన్నింటినీ జయించి స్వాధీనం చేసుకోవాలనే బలమైన కోరిక అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్రకు బయలుదేరాడు విజయుడు. కొంత ప్రయాణం చేసిన తర్వాత గర్గమహర్షి ఆశ్రమం దగ్గరకు చేరాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని సందర్శించాడు. భక్తితో ఆయనకు నమస్కరించి నిల్చున్నాడు. అతని శ్రద్ధకు భక్తికి సంతోషించినటువంటి గర్గుడు కుశల ప్రశ్నలతో స్వాగతం పలికి ఆతిథ్యం ఇచ్చాడు. రాజా, మీకు మా ఆశ్రమానికి స్వాగతం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి దాకా మీ ప్రయాణం అని అడిగాడు గర్గ మహర్షి. మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతా బాగానే ఉంది. ఇంటి నుంచే బయలుదేరాను. సర్వదిక్కులలో ఉండే రాజ్యాలన్నీ జయించాలనే కాంక్షతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాను. నా దిగ్విజయ యాత్ర సఫలం కావటానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. నాకు పని సానుకూలం అవటానికి ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే సెలవివ్వండి అంటూ వినయంగా విజయుడు తన కోరికను గర్గమహర్షితో విన్నవించాడు. గర్గమహర్షి అందుకు సంతోషించి, నీ కోరిక మంచిదే, అయితే ఏ పనికైనా దైవానుగ్రహం కావాలి. అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది. సఫల మనోరాధుడవై విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్నో మంత్రాలున్నాయి, కానీ శీఘ్రంగా ఫలసిద్ధినిచ్చే మంత్రం హనుమన్ మంత్రం ఒక్కటే. అది భక్తులకు అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో విజయాన్ని నీకు అందిస్తుంది. నీకు నేను మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణ శుద్ధిగా భక్తితో శ్రద్ధతో జపించు. నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని చెప్పి బీజ సహితంగా మంత్ర ఉద్దార్థ న్యాసపూర్వకంగా అష్టాక్షరి హనుమన్ మంత్రాన్ని గర్గమహర్షి విజయునికి ఉపదేశించాడు. గర్గమహర్షి ఆశ్రమంలోనే విజయ మహారాజు ఉండి ఆయన సన్నిధిలోనే మంత్రం మీద, మంత్ర దైవమైనటువంటి ఆంజనేయుని మీద సమాన భావంతో విశ్వాసము గౌరవము చూపించి నూట ఎనిమిది సార్లు జపించాడు. శ్రీ ఆంజనేయుడు పరమప్రీతి చెంది సుగ్రీవాదులతో కలిసి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా విజయుడు వాయునందుడికి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. నాలుగు ముఖాలు గల బ్రహ్మ, ఆరు ముఖాలు గల కుమారస్వామి, వెయ్యి ముఖాల ఆదిశేషుడు ఆశ్చర్యపడేటట్లు ఒకే ముఖం గల విజయుడు హనుమన్ మంత్రాన్ని అన్ని విధాలా కీర్తించాడు. అనేక స్తోత్రాలు చేసి భక్తిని ప్రకటించుకున్నాడు.
హనుమంతుడు సంతృప్తి చెంది విజయునితో, నీ భక్తికి నేను ప్రసన్నుణ్ణి అయ్యాను, నీకు శుభం కలుగుతుంది, ఏదైతే వరమిస్తానో కోరుకో అని అన్నాడు. విజయుడు మనసులో సంతోషించి వాయుసుతునికి మళ్ళీ నమస్కరించి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనమిచ్చి నన్ను కృతజ్ఞుణ్ణి చేశావు. మహావీర ఆంజనేయ, నీ దర్శనమే కోరికలన్నింటినీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకోమన్నావు, తీరుస్తానని అభయం కూడా ఇచ్చావు. నీ కృప అపారం. నా మనసులో నాలుగు దిశలు జయించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి తండ్రి, దానిని తీర్చి నాకు మేలు చెయ్యి అని ప్రార్థించాడు. ఆంజనేయుడు అతని వినయ విధేయతలకు సంతృప్తి చెంది వాత్సల్యంతో, రాజా, నాలుగేమిటి, పది దిక్కులను జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు. రాబోయే ద్వాపర యుగాంతరంలో నీ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రుని కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుని సారథిగా చేసుకొని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను జయిస్తావు. అప్పుడు నీ రథానికి నేను జెండాపై అవ అధివసించి నీకు విజయం చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండాను కపిధ్వజం అంటారు. నన్ను కపిధ్వజుడు అని పిలుస్తారు అని వరం ప్రదానం చేసి మారుతి అంతర్ధానమయ్యాడు. హనుమ చెప్పిన మాట విని విజయ మహారాజు తన జైత్రయాత్రను విరమించుకొని గర్గమహాముని ఆశీస్సులను అందుకొని ఆయనకు నమస్కరించి మళ్ళీ తన రాజ్యానికి చేరుకున్నాడు. రాజ్యాన్ని ధర్మసమ్మతంగా ప్రజాక్షేమంగా పరిపాలించి చివరికి స్వర్గలోకం చేరాడు. శ్రీరామదూత వరప్రభావం వలన స్వర్గలోకం చేరిన విజయుడు ఇంద్రుని అంశతో ద్వాపర యుగంలో అర్జునుడిగా జన్మించి శ్రీకృష్ణుణ్ణి సారథిగా చేసుకున్నాడు. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశాస్త్రాలన్నీ బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమన్ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవించేవాడు. మనసులో ఏదైనా కోరికలనేటివి అతనికి లేవు. నిష్కాముడుగా జీవించడం నేర్చుకున్నాడు. మైందునికి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుణ్ణి దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగానదికి దక్షిణం తీరం వైపు చేరాడు. ఆ నది తల్లికి భక్తితో నమస్కరించాడు. నది నిండుగా ప్రవహిస్తోంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. ఆ పడవ రాగానే దానిని ఎక్కాడు.
పడవ బాగానే ఉంది. కొంత దూరం ప్రయాణం కూడా చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించాడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతూ ఉంది. పడవ బరువెక్కి మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. భయం వేసిన మైందుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమన్ మంత్రాన్ని ప్రకటిస్తున్నాడు. దీనిని గమనించిన హనుమ తన భక్తుణ్ణి కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ మనుషులంతా చూస్తూ ఉండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిశ్చల జపంతో ఉన్న మైందునికి ఇదేమీ తెలియదు. తెల్లవారుజామున లేచి చూసేసరికి గంగానది ఒడ్డున పడవ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డారు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకొని ఒడ్డుకు చేరిందో తెలియలేదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒకే మహావానరం ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైందుడికి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో ఉన్న హనుమను దర్శించారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందని ఈ శరీరం వృధా, గంగపాలు చేస్తాను అని చెప్పి గంగానదిలోకి దూకటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజరూపంతో మైందుడికి దర్శనమిచ్చాడు. అప్పుడు హర్షపులకితుడై మైందుడు హనుమంతుడిని స్తుతించాడు. మైందుడు చేసిన స్తోత్రానికి ఆనంద పరవశుడయ్యాడు హనుమ. భక్త మైంద, నువ్వు ఈ లోకంలోని భాగాలన్నీ అనుభవించు. నీ దగ్గరే నేనుంటాను. జీవితాంతం నీవు నన్ను పొందుతావు అని ఆశ్చ వరం ఇచ్చి అదృశ్యమయ్యాడు. మైందుడు భక్తితో జీవించి సుఖాలు పొంది చివరికి హనుమన్ మంత్ర ఫలం వల్ల కైవల్యం పొందాడు. ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై హనుమాన్.